జగన్మోహన్ రెడ్డి గారు అందరూ అడుగుతా ఉన్నారు మమ్మల్ని కూడా చాలా మంది, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు రేపొద్దున మళ్ళీ అధికారంలోకి వచ్చినాక ఆ పార్టీ జెండా కట్టిన వాళ్ళకు కూడా సంక్షేమ పథకాలు ఇస్తాడా? రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కులం చూడాలా, మతం చూడాలా, పార్టీ చూడాలా, తెలుగుదేశం జెండా కట్టిన వాడికి కూడా సంక్షేమ పథకాలు ఇచ్చాం, జనసేన నాయకుడి కుటుంబానికి కూడా సంక్షేమ పథకాలు ఇచ్చాం, మనకి చెడు చేసిన వారికి కూడా మనం మంచి చేసాం. మళ్ళీ అదే రేపు పొద్దున రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అదే రిపీట్ అయిద్దని అడుగుతున్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఒకటే చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారిని ఒకవైపే చూశారు మీరు, మరోవైపు చూడాల. జగన్మోహన్ రెడ్డి గారిలో మంచితనాన్ని మీరు చూశారు. ఏదైతే మాకు చెడు చేసిన వాళ్ళకి ఈసారి ఖచ్చితంగా చెడు చేస్తాం, చెడు చేసిన వాళ్ళకి మంచి చేసేటటువంటి ప్రయత్నం రేపొద్దున ఎలక్షన్ ఎలక్షన్ తర్వాత ఉండదు. ఏదైతే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని నాయకుల్ని వేధిస్తున్నారో ఒక్కొక్కరిని ఖచ్చితంగా ఇక్కడ ఫిక్స్ చేసి పెట్టుకున్నాం. ఖచ్చితంగా ఎవరిని కూడా వదిలేటటువంటి ప్రసక్తి లేదు. ఒక రప్ప రప్ప అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఏదైనా అనుకోండి, అది ఎవరిష్టం ఉన్నట్టు వాళ్ళు అనుకోవచ్చు. కానీ ఒకటైతే చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఎవరైతే ఇప్పుడు ఉంటారో వాళ్ళని ఈ గుండెల్లో ఇక్కడే పెట్టుకొని ప్రేమగా చూసుకుంటాం. అదే మాకు చెడు చేసిన వాళ్ళు కూడా ఈ గుండెల్లోనే పెట్టుకొని ఏ విధంగా వాళ్ళకి చేయాలో అదే విధంగా ఖచ్చితంగా చేస్తామని మరొకసారి చెప్తా. పెద్దలు ఉన్నారు మాట్లాడాల్సినటువంటి వాళ్ళు, నాకు ఈ అవకాశం కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ జోహార్ వైఎస్ఆర్, జోహార్.